నమో శ్రీనివాసాయ, ఓం నమో వెంకటేశాయ, గోవింద గోవింద. ఈరోజు ఆ ఏడు కొండలవాడి దయ వలన, ఆచార్య దైవజ్ఞ శ్రీనివాస గారి దయ దయ వలన మేమందరం ఒక్క తాటి మీదకి రాగలిగినాము. మేము సుమారుగా ఆరు వేల మంది శ్రీనివాసులం ఉన్నాము. ఈ కార్యక్రమంలో వ్యవస్థాపక చైర్మన్గా వుట్కూరి శ్రీనివాస్ రెడ్డి గారు, సీనన్న చొప్ప చొక్కారం సీనన్న గారు, పడగంటి సీనన్న, పైడ శ్రీనివాస్ గారు, అందరం శ్రీనివాసులం. నేను డాక్టర్ Alagandula Srinivas. ఆ వెంకటేశ్వర స్వామి దయ వలన మేము రెగ్యులర్గా ఈ శ్రీనివాసుల సేవా సమితి, Telangana శ్రీనివాసుల సేవా సమితి టిఎస్ఎస్ అని ఒక షార్ట్ ఫామ్లో పిలుచుకుంటూ వ్యవస్థ పాలక మండలిని ఒకటి తయారు చేసుకొని పాలనను చేస్తున్నాము. దీంట్లో ముఖ్యంగా చాలా రకాల సేవా కార్యక్రమాలు చేపట్టినాము. స్థానిక టీటీడీ కళ్యాణ మండపంలో వార్షికోత్సవాన్ని నిర్వహించుకున్నాము. మొన్న జగిత్యాల్లో కూడా నిర్వహించుకోవడం జరిగింది. సో దీనిని మేము ఫ్యూచర్లో అన్ని జిల్లాలు, ముప్పై మూడు జిల్లాలు ఉన్న Telangana లో విస్తరించి ఒక్క తాటి మీదకి అందరు శ్రీనివాసులను తీసుకొచ్చి వెంకటేశ్వర స్వామి దయ వలన, ఆ శ్రీనివాసుడి దయ వలన సేవా కార్యక్రమాలు చేయడమే మా యొక్క మోటివేటే మోటివేషన్. సో ఈరోజు ఈ సందర్భంగా ఎందుకు కలిసినాము అంటే, Telangana సేవ శ్రీనివాసుల సేవా సమితి అందరం కలిపి వాసుదేవ హాస్పిటల్ వారి యొక్క ఆరు వందల రూపాయలకు ఒక్క థైరాయిడ్ సీరం థైరాయిడ్ లెవెల్స్ చేసే పరీక్షను ఉచితంగా సుమారుగా నూట యాభై మందికి చేస్తున్నాం. ఇప్పటి వరకు ఒక వంద మంది ఎన్రోల్ అయినరు, డెబ్బై ఎనభై మందికి బ్లడ్ శాంపిల్స్ కూడా కలెక్ట్ చేసినాము. దీంట్లో థైరాయిడ్ సమస్యలు ఉన్న వాళ్ళని చాలామందిని గుర్తించినాము. వీరికి ఫర్దర్గా ఏమైనా ఆపరేషన్స్ లేదా ట్రీట్మెంట్ ఏదైనా అవసరం ఉంటే ఖచ్చితంగా వాసుదేవ హాస్పిటల్ తరఫున నేను దీని ఖర్చును భరిస్తూ చేయడానికి ముందుకొస్తా. తర్వాత ఈ యొక్క థైరాయిడ్ డిటెక్షన్ ప్రోగ్రామ్ని ప్రతి మూడు నెలలకు ఒక్కసారి మేము చేయడం జరుగుతుంది. ఈ మూడు నెలలలో మాకు అందిన డాటాకు వాట్సాప్ ద్వారా, టెక్స్ట్ మెసేజ్ ద్వారా పంపిస్తున్నాము. అందుబాటులో ఉన్న వాళ్ళందరికీ సమాచారాన్ని ఇస్తున్నాము. మీరు కూడా ఫ్యూచర్లో ప్రతి మూడు నెలలకు ఒక్కసారి వచ్చి కంపల్సరీగా ఈ థైరాయిడ్ టెస్ట్ చేయించుకోవాలి.
మనం ఈరోజు వాసుదేవ హాస్పిటల్లో డాక్టర్ శ్రీనివాస్ గారి దగ్గర ఉన్నాం. వాస్తవంగా మేమంతా శ్రీనివాసం అని ఒక ఆరు వేల గ్రూప్ సమూహం మాది. ఆ గ్రూప్లో చాలా యాక్టివ్గా ఉండే మా శ్రీనివాస్ సారు ఎన్నో సేవా కార్యక్రమాలు మాతో పాటు చేస్తున్నారు. చాలా సంతోషం. అయితే మేము చేసే ప్రతి కార్యక్రమానికి సారు నేనున్నాను అని ముందుకొస్తూ ఈరోజు మా శ్రీనివాసుల సేవా సంస్థ యొక్క సలహా మండలి సభ్యులం దాదాపు ఒక నూట యాభై మంది మిత్రులం ఉంటాం. వాళ్ళందరికీ కూడా ఫ్యామిలీస్ ఒక సభ్యులకే కాకుండా వారి మా కుటుంబ సభ్యులందరికీ కూడా ఉచితంగా థైరాయిడ్ చేయడానికి ముందుకొచ్చిన డాక్టర్ శ్రీనివాస్ గారికి నిజంగా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఇంకొక మాకు ఒక మంచి అవకాశం ఏమి ఇచ్చారంటే మాలో ఈ థైరాయిడ్ ఎలాంటి లోపాలున్నా ఉచితంగా దానికి సంబంధించిన చికిత్స మందులు కూడా అందిస్తాన్న డాక్టర్ గారికి నిజంగా రుణపడి ఉంటాం. అలాగే మేము చేసే ప్రతి కార్యక్రమానికి మా భుజం తట్టి నేనున్న శ్రీనివాస్ అని ముందుకు వస్తున్నారు. అలాగే సారు సార్కి కూడా మా శ్రీనివాసుల తరపున అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తూ మా ఆరు వేల మంది శ్రీనివాసులు మీ వెనుక ఉన్నాం సార్, మీరు కూడా మాకు అన్ని రకాల సహకారాలు అందించి ముందుకు పోతాం. అందరి తరపున మా శ్రీనివాసుల సేవా సంస్థ ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఆరు వేల మంది శ్రీనివాసుల తరపున సార్కు ధన్యవాదాలు sir.
Like and subscribe. Like and subscribe.